నిర్మల్ జిల్లా ముధోల్ మండల కేంద్రంలో షార్ట్ సర్క్యూట్తో గడ్డిమొల్ల రమేష్ అనే వ్యక్తి ఇల్లు దగ్ధమైంది. ఈ ప్రమాదంలో 4 లక్షల నగదు, 2 లక్షల కిరాణా సామాగ్రి, ఇంటి సామాగ్రితో కలిసి మొత్తం 8 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని బాధితులు చెబుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
బుక్కులు ఇవన్నీ పతంగిలు ఉండే మెయిన్ ప్లాస్టిక్ పతంగిలు, అదేమో పతంగిలు గొట్ట గొట్ట.
పతంగులు పాపం అన్ని కాబట్టి ఏం పోయింది మీకు అన్ని కాగా అట్లీస్ట్ మనకు ఉన్నాయి నిలిచిన సంతోషం.
పిలిపి అన్న అతన్ని. గంగాధరన్న అలా మన రమేష్ అన్న ఉంటే రమ్మ.
అవునవును, అవన్నీ అవి గుల్లలు వేసాయి ఫస్ట్.
బుక్కులు బుక్కులు
ఒక పాత గుల్లలు పడి
కిరాణా సామాన్లు ఏం జరిగింది? కిరాణా సామాన్ ఇప్పుడు మొత్తం ఇక్కడ గోదాం లెక్క పెట్టుకున్నాడు. మెయిన్ అది ప్రాబ్లం.
స్వామి గటు బుక్కులు ఉన్నాయి మొత్తం. బుక్కులు పతంగిలు గడ.
వాళ్ళకి ఇంట్లో ఎవరు లేని సమయంలో కరెంటు మీటర్లు షార్ట్ సర్క్యూట్ వల్ల, ఎందుకంటే కిరాణా షాపు మా గడ్డం నవీన్ అనే అబ్బాయి నడిపించడం జరుగుతుంది. దీంట్లో కిరాణా షాప్కు సంబంధించిన ఇస్తాలు కానివ్వండి, కిరాణా సామాను బియ్యం కానివ్వండి, ఇవన్నీ కాలిపోవడం జరిగింది. మరియు నిత్యావసర సరుకులు 2 లక్షల వరకు 4 లక్షల నగదు రూపంలో ఉండే, మరియు కొంచెం బంగారం అనేది కూడా కాలి బూడిదైంది. దీనికి మేము ఎందుకనంటే ప్రభుత్వం ద్వారా నిరుపేద కుటుంబం, కిరాణా కొట్టు నడిపించుకొని బతికే అతను కాబట్టి ప్రభుత్వం ద్వారా ఏదైనా ఆదుకోవడం జరిగితే మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఉండే 4 లక్షలు 5 లక్షల పైసలు ఉండే, సామానం పప్పులు, చక్కెర సంచులు, బియ్యం కట్టలు అన్నీ ఉండేవి ఇంట్లో.
ఎట్లా జరిగింది?
కరెంటు వైరుతో
ఇంట్లో లేకుండా రోజులు కూడా మీరు?
వల్బి లేకుంటే అనుకున్నా.